ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకోసం ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. నీకు శుభాకాంక్షలు కూడా తెలియజేయబోతున్నాను. ఈ సాయి మాటను కొట్టివేయకుండా ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు. ఆ తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అంటున్నారు. మరి సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే ఒక మంచి శుభవార్తను నువ్వు వినబోతున్నావు కాబట్టి ఈ సందేశాన్ని ఈరోజు నీ వరకు నీవు వినే విధంగా చేస్తున్నందుకు, నువ్వు సంతోషంగా నా మాటలను వింటున్నందుకు ముందుగా నీకు ధన్యవాదాలు. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు అంటే ఎవరైనా కానీ కొన్ని మాటలను, మంచి మాటలను చెప్పడం వలన మీరు ఉన్నటువంటి పరిస్థితులకు మీకు ఆ మాటలు గొప్ప బలంగా, ధైర్యంగా ఏర్పడితే అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. మీ మనసు నిండా కూడా దుఃఖంతో ఉన్నప్పుడు, లేదంటే మీరు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నప్పుడు, అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఎక్కువగా మీరున్నటువంటి సమస్యలోనే మీరు కృంగి కృషించిపోతూ నిరాశకు లోనై వారు ఎంతోమంది ఉంటారు. అలాంటి వారికి ఎవరి ద్వారా అయినా కానీ మంచి మాటలు కానీ, లేదంటే ఎవరైనా మనకు కొన్ని ఏదైనా ధైర్యంగా ఉండేటటువంటి వచనాలు చెబితే బాగుండు, లేదంటే వారి నుండి మనకు ఏదైనా కానీ మంచి ఏదైనా మంచి సందేశం లాంటి మంచి భావనలతో కూడినటువంటి మాటలు ఉంటే ఆ మాటలు విన్నప్పుడు మన పరిస్థితి కూడా కాస్త బాగుంటుందిలే అనే ధైర్యం మనకు రావాలి. ఆ విధంగా నీకు ఈ యొక్క సందేశం ఉండబోతుంది అనుకుంటున్నాను. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకు ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా పాటిస్తే బాగుండని అనిపిస్తుంది. సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు బిడ్డ, ఈ సాయిని నమ్మి మోసపోయిన వారు ఎవరూ కూడా లేరమ్మా. ఈ సాయికి సహాయం చేయడం మాత్రమే వచ్చు, అంతే తప్ప మోసం చేయడం రాదు. అలాగే అసలు ఎలా చెయ్యాలనేది కూడా చేతకాదు. చూడు తల్లి, నమ్మిన వారిని కడవరకు కాపాడమే నాకు తెలిసినటువంటి నీతి. నీకేమీ చేయలేదని నా పైన చాలా కోపంతో ఉన్నావు. అలాగే నీ చెడు కాలం పోయింది. అలాగే నీకు ఇప్పటి వరకు ఎదురైనటువంటి పరిస్థితులు కానీ, లేదంటే కొన్ని నిన్ను బాధ పెట్టినటువంటి క్షణాలు కానీ అన్నీ కూడా దూరం కాబోతున్నాయి.
ముందున్నదంతా కూడా మంచి కాలమే. ఇది నీకు నేను చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు. అలాగే నేనేదో కావాలని నీకు అంటే నిన్ను ఊరడించడానికి చెప్తున్నటువంటి మాటలని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నీ మనసు నిండా కూడా నువ్వెంత బాధపడుతున్నావో, ఇప్పటి వరకు కూడా నీకేది జరగడం లేదని నువ్వెంతగా కలత చెంది ఉన్నావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. కాబట్టే నీకోసం నేను మంచి ప్రయత్నంగా ఒక మంచి జీవితాన్ని అయితే ఇవ్వబోతున్నాను. నేను నీకోసం ఎన్నో రకాలుగా ఎన్నో రోజులుగా పోరాడుతూనే ఉన్నాను. ఆందోళన అంతా కూడా విడిచిపెట్టి ప్రశాంతంగా అలా కూర్చుని చూడు, నీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో నీకే తెలుస్తుంది. నువ్వేమీ కూడా చేయనవసరం లేదు. కనీసం అంటే నీ సమస్యలకు ఇప్పటి వరకు కూడా నువ్వు అన్ని విధాలుగా వాటిని తొలగించుకోవాలని చాలా రకాలుగా ప్రయత్నాలు అయితే చేసావు కదా. ఇక నీకు ఏ ప్రయత్నం కూడా నువ్వు చేయనవసరం లేదని చెబుతున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి పరిస్థితుల ప్రభావం వలన నీకు ఎదురైనటువంటి ప్రతి ఒక్క సవాలును కూడా నువ్వు జాగ్రత్తగా వాటన్నిటినీ కూడా సవాలుగా తీసుకొని పోరాడావు. ఇక నీ పోరాటంలో ఇప్పటి వరకు నీకు దక్కనటువంటి అంతిమ విజయం అయితే నువ్వు చవి చూడబోతున్నావు. నీ మనసునిక కష్టపెట్టుకోవద్దు. అలాగే ఎవరు ఏదో అంటారనో, లేదంటే ఇంకా నీ పిల్లల గురించో, లేదంటే నీ కుటుంబ సభ్యుల గురించో, లేదంటే నీ చుట్టూ ఉన్నవారి గురించో ఎవరో ఏదో అంటారని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నువ్వేమీ చెడ్డ పనినైతే చేయడం లేదు కదా, మంచి పనే చేస్తున్నావు. అలాగే నలుగురికి ఉపయోగపడేటటువంటి పనిని నీ కుటుంబ సభ్యుల వారి కోసం, నీ కోసం చేసుకుంటున్నావు. ఆ పని ద్వారా ఏదైనా కానీ మంచి లాభం వస్తే చాలు బాబా అనుకుంటున్నావు. కాబట్టి దానికి తగిన విధంగా మంచి లాభాన్నే నువ్వైతే పొందుతావు తప్ప నీకైతే నిరాశను మిగల్చను. ఒక విషయం చెప్పనా, నా బిడ్డల సమస్యలను పరిష్కరించుకోవడం అంటే నాకెంతో సంతోషం. వారి బాధ్యత వర్షం రాకముందే మేఘం చీకటిని కప్పివేసినట్లుగా, చీకటి ఉన్న చోట కొద్దిగా వెలుగు ఉండినట్లుగా ఇది మెల్లమెల్లగా వ్యాపించి వారికి గొప్ప వెలుగుగా మారేటటువంటి సమయం. కాబట్టి నేనెందుకు వారిని కష్టపెడతాను చెప్పండి? మీరు ఎంత కష్టపడితే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఇవ్వడమే ఈ సాయి పని. అసలు కల్మషమే తెలియనటువంటి నీకు ఎన్నటికీ కూడా హాని జరగదు, జరగనివ్వను. ఇప్పటి నీ పరిస్థితి నిన్ను కాస్త బాధించవచ్చు, నిన్ను కాస్త ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి నీవు ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి మార్పు అనేదైతే నువ్వు చూస్తావు. అది కూడా క్షణాల్లోనే జరుగుతుంది. అందుకే నీకు గొప్ప శుభాకాంక్షలు అని కూడా చెప్పాను. అలాగే చూడు, ఈ సాయిని నమ్మి మోసపోయిన వారు ఎవ్వరూ లేరు అని ఎందుకన్నానో తెలుసా? నేను ఎవ్వరినీ కూడా మోసం చేయలేదు. ఎందుకంటే వారి కర్మానుసారంగా కొన్ని కొన్ని వారికి జరగకపోవచ్చు, జరగవచ్చు, లేదంటే కాస్త వారికి ఆలస్యం కాకపోవచ్చు, లేదా వెంటనే జరిగిపోవచ్చు. ఇలా ఎవరికి ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావాన వారు చేసుకున్నటువంటి కర్మను అనుసరించి వారికి ఏది జరగాలనేది ముందే రాసిపెట్టి ఉంటుంది. కాకపోతే కొన్ని దైవానుగ్రహం వలన కొన్ని మార్పు చేర్పులు అయితే జరగడం నిజమే. కానీ అవన్నీ కూడా పూర్తిగా అయితే కాదు. ఏది ఏమైనప్పటికీ నీ పరీక్షలన్నీ కూడా ఇప్పటికి పూర్తి చేసేసావు. ఖచ్చితంగా నీకు ఇంకా అంటే చిన్నపాటి పరీక్షలైతే ఎదురవడం తథ్యం. అయితే నీవు నీ గురువుపై పెట్టుకున్నటువంటి బలమైన విశ్వాసం, నమ్మకంతో నీ ప్రయత్నాలు ఎప్పుడూ కూడా నువ్వు మానుకోకుండా నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ వచ్చావు కాబట్టి ఈరోజు నువ్వు ఖచ్చితంగా గొప్ప విజయాన్ని అయితే చూడబోతున్నావు. నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను నువ్వు పొందబోతున్నావు. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. కానీ నువ్వు మాత్రం అంటే నీ కష్టాలు నిన్ను ఎంతగా బాధించినా అవి నీ ఆత్మవిశ్వాసానికి ఎక్కువగా బలాన్ని ఇస్తాయని మాత్రమే నమ్ము. అలాగే ధైర్యంగా ఉంటే నేనున్నాను అని మనసారా కూడా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ప్రతి క్షణం నీకు ధైర్యంగా ఉంటుంది. పట్టుదల ఉన్నవారు జీవితంలో ఎప్పటికైనా కానీ ఓడిపోవడం అనేది అస్సలు జరగదు. పట్టుదల లేనివారు వారు గెలవడం జరగదు. కష్టం లేకుండా అధర్మంగా సంపాదించినటువంటి సంపాదన ఎప్పటికీ కూడా నిలవదు. ధర్మబద్ధంగా సంపాదించినటువంటి సంపాదన ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి ఇప్పటి వరకు నీవు ఎంతో పట్టుదలతో ఎన్నిసార్లు ఓటమి పాలు చూసినా కూడా నువ్వు మాత్రం పట్టుదలతో నీ జీవితాన్ని ఇంకా ఏదో సాధించాలి అనే నమ్మకంతో పోరాడుతూనే వచ్చావు. కాబట్టి ఎంతో కష్టపడ్డావు. అధర్మంగా అయితే ఏదీ కూడా నువ్వు కావాలనుకోలేదు. అలాగే ఎవరిని కూడా నువ్వు మోసం చేయలేదు. కాబట్టి ధర్మబద్ధంగా నువ్వు ఏదైతే కష్టపడ్డావో, ఏదైతే సంపాదించాలి, జీవితంలో నలుగురికి ఉపయోగపడాలి అని కలలు కన్నావో ఆ కలలన్నీ కూడా నీకు సాకారం కాబోతున్నాయని చెబుతున్నాను. నీ మనసు ఊరడిల్లే విధంగా నా మాటలు ఉండడమే కాదు, జీవితంలో కూడా అవి నిజంగా చేసి మరీ నిరూపిస్తాను. నీకు ఈ సాయి అంటే ఏమిటో, ఈ సాయి లీలలంటే ఏమిటో ఇప్పటికీ ఎన్నోసార్లు నీవు అనుభూతి పొందే విధంగా చేశాను కదా. చూడు చూడు తల్లి, నేనుండగా నీకిక భయం ఎందుకమ్మా? నువ్వు నిశ్చితంగా అలా కూర్చోమని చెప్పాను కదా. ఎందుకు చెప్పానో తెలుసా? ఇప్పటి వరకు ఎంతో శ్రమించావు, ఎన్నో పోరాటాలు చేశావు కాబట్టి ఇకనైనా కాస్త విశ్రాంతి తీసుకొని అలా నిశ్చితంగా కూర్చో అని చెబుతున్నాను. అవసరమైందంతా కూడా నేను చూసుకుంటాను. నిన్ను చివరికంట నీ గమ్యాన్ని నిన్ను చేర్చేలా చేయబోతున్నాను. నాపై నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకానికి నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి చెప్పు? కేవలం నీ నుండి ప్రేమ తప్ప నేనేది కూడా కోరుకోవడం లేదు. నీ జీవితంలో అద్భుతమైనటువంటి దశకు నువ్వు చేరుకోబోతున్నావు. నా ద్వారకామాయి చాలా శక్తివంతమైనది. అసాధ్యమైన వాటిని కూడా సుసాధ్యం చేసేటటువంటి శక్తి దానికి ఉంది. ఇక్కడ ప్రతీదీ కూడా నా కోరిక ప్రకారం జరుగుతుంది. ఈ నాలుగు గోడల మధ్య ప్రతిధ్వనిస్తూ వచ్చేటటువంటి మాటలను నమ్ముతూ ఉండండి. అలాగే రాబోయే రోజుల్లో మీరు చాలా అంటే చాలా ఒక పక్షిలా చాలా ఎత్తుకు ఎగురుతారు అని మాత్రం నిస్సందేహంగా మాత్రం చెప్పగలను. ఎవరైతే నిరంతరం నన్నే ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎక్కడ ఉన్నా కూడా నా గురించే మాట్లాడుతూ ఉంటారో వారు నాకు అత్యంత ఇష్టలు అని మీకు కూడా తెలుసు కదా.
ఇక నీవు రాబోతున్నటువంటి గొప్ప శుభవార్తను వినేందుకు సిద్ధంగా ఉండు, సంతోషంగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.